అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే మిర్చి సరుకులు లక్ష ఇరవై వేలు దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. కొన్ని రకాలైతే వీడియోలు తీయటం జరిగిందండి. ఆ కొన్ని రకాల వీడియోలో మీరు చూడొచ్చు. సరుకులు అయితే బాగా వచ్చినాయి. మార్కెట్ ధరలకి క్వాలిటీకి తగ్గ ధర ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో మీరు చూడొచ్చు. సరుకులు అయితే ప్రకాశం, పల్నాడు, గుంటూరు వైపు, కర్నూలు బాగా వచ్చినాయి సరుకులు. కొన్ని రకాలైతే చూద్దామండి, వీడియో అయితే చూడండి. క్లాసిక్ అండి, క్లాసిక్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీ మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ అని అర్థం. క్వాలిటీ బాగుంది, క్వాలిటీ లేదు బాగలేదు. అట్లానే క్వాలిటీ ఉంది కాబట్టి క్వాలిటీ మిర్చి పదివేల రూపాయలు జరిగిందండి ఈరోజు. క్లాసిక్ క్లాసిక్ మిర్చి క్వాలిటీ పరంగా బాగుందండి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో క్లాసిక్ పదివేల రూపాయలు జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి, మీరు చూస్తున్న మిర్చి రకం ఆర్మూరు. క్వాలిటీ చూసుకుంటే బ్రహ్మాండంగా ఉందండి, డీలక్స్ క్వాలిటీ. అయినా ధర చూసుకుంటే పదివేల ఐదు వందలు మాత్రమే. అంతగా ధర అయితే మామూలుగానే ఉందండి. పోయిన వారం ఎట్లా పదివేల ఐదు వందలు హైయెస్ట్ జరిగిందో, ఈ వారం కూడా ఈ రోజు కూడా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఆరుమూరు పదివేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది. ఆరుమూరు తేజ అండి మీరు చూస్తుంది. సూపర్ క్వాలిటీ అంటే బ్రహ్మాండంగా ఉంది. హైయెస్ట్ మార్కెట్ పదమూడు వేల ఐదు వందలు అండి, డీలక్స్ క్వాలిటీ. దైస్వాలి అమరావతి బెల్టీ మంచి రంగు ఉంది. అమరావతి బెల్ట్ మిర్చి తేజ మంచి రంగు ఉందండి, సూపర్ క్వాలిటీ మిర్చి. మార్కెట్లో ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు హైయెస్ట్ మార్కెట్ అయితే జరిగింది. సూపర్ అండి, క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉంది. రంగు రంగు బాగుందండి. Syngenta Byadgi double five three one Syngenta Byadgi deluxe మిర్చి. ఇది కూడా క్వాలిటీ ఉన్న మిర్చి, డీలక్స్. మంచి డ్రై ఉందండి, ఎక్కడ కూడా మెతకదనం కానీ పండు కానీ లేదు. ఈరోజు మార్కెట్లో ఎంత క్వాలిటీ కూడా పన్నెండు వేల రూపాయల అమ్మకం జరిగింది. ఆ పన్నెండు వేలకు మించి పైన మార్కెట్ అనేది లేదు, కనబడతలేదు కూడా.
సింజెంటా బ్యాడ్కి హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేల రూపాయలు అయితే జరిగింది. వండ్రాట్ అండి, భద్రాచలం భద్రాచలం వండ్రాటు క్వాలిటీ మిర్చి బాగానే ఉందండి. క్వాలిటీ వండ్రాటు రంగు ఉంది కూడా. ఈరోజు పద్నాలుగు వేల రూపాయలు జరిగిందండి వండ్రాటు. ఈరోజు మార్కెట్లో వండ్రాటు పద్నాలుగు వేల రూపాయలు అయితే. కానీ ముదురు రంగు ఉంటే ఇంకా బాగుంటుందండి, లైట్ రంగు ఇది కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అండి. క్వాలిటీ అయితే బాగానే ఉంది, డీలక్స్ క్వాలిటీ అనుకోవచ్చు. పద్నాలుగు వేల రూపాయలు జరిగిందండి వండ్రాటు. త్రీ థర్టీ ఫోర్ మిర్చి అండి. మీరు చూస్తున్న మిర్చి మీరు చూస్తున్న మిర్చి త్రీ థర్టీ ఫోర్ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ధర పదకొండు వేల ఐదు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. Three thirty four best quality అండి.
మరి అసలు
ధర చూసుకుంటే best quality three thirty four పదకొండు వేల ఐదు వందలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. కర్నూలు డీడీ అండి, డీడీ కర్నూలు బెస్ట్ క్వాలిటీ అండి. ముదురు కలరా, ముదురు కలర్ ఉంటే క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు దాకా జరుగుతుందండి మార్కెట్లో. కానీ బెస్ట్ క్వాలిటీ, సైజు తక్కువైనా బాగుంది. ఎక్కడన్నా ఒక్క తలపరకాయ అనేది తగులుతూనే ఉంటుంది గ్రేడింగ్ తేడా వల్ల. డీడీ గరుకుతనం ఉంటే సైజు తక్కువైన సేల్స్ ఉందండి. ఈరోజు మార్కెట్లో పన్నెండు వేల రూపాయలు అయితే కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ అమ్మకం జరిగింది.